వస్తుందా క్రీమ్?
పెట్టి.
నీళ్ళు ఉప్పు వేసిన తర్వాత పసుపు వేస్తాను. పసుపు వేస్తాను. నీళ్ళు,
కిలోకు తగినంత నీళ్ళు, ఉప్పు.
పసుపు ఉడకబెట్టేదానికి.
ఉడకబెట్టేదానికి అయితే
బయట వెళ్ళు, బయట వెళ్ళు. వాళ్ళ అమ్మ వచ్చిందా? మామూలు కడిగిన నూనె చూసుకొని ఆవాలు జీలకర్ర
ఎర్రగడ్డలు కానీ చిన్న చిన్నగా తిరుగుంటే బాగున్నా.
చేత్తో పిసుకుతానంటివి, ఆవాలు జీలకర్ర వేస్తానంటివి, ఏం చెప్తాను?
ఎర్రగడ్డలు వేసి టమాటా వేస్తుంది, ఎర్రగడ్డలు వేస్తేనే బాగుండదు. ముందు ఎర్రగడ్డలు వాగుతాయి కదా,
ఆడ క్యాజువల్గా చెప్పలేకపోతే ఎట్లంటే జీలకర్ర తెచ్చేటప్పటికి ఎరగట్లు ఎందుకు వేసేసాము మామూలుగా అడిగినట్టు. ఇదిగో జీలకర్ర వెయ్యి దాంట్లో అని చెప్తా. ఉండు ఉండు, తొందరపడబాక. ఇదిగో జీలకర్ర తీసుకొచ్చేటప్పటికే ఎర్రగడ్డలు వేసేసావా? నూనె అప్పుడే కాయిపోయిందా?
ఎర్రగడ్డలు ముందు ఆగని ఏం కాదులే.
ఇప్పుడైనా ఏ అయితే లేదు,
కానీ ఈరోజు వంటలు పెట్టుంటుంది, అదిరిపోద్ది.
తిన్నాళ్ళకి అద్దెపోకుండా శుద్ధంగా చేయాలి.
కరివేపాకు తీసుకో.
రోహిణి, ప్రతిసారి నీ వంటలు తినలేక చచ్చిపోతున్నాం మేము. ఈరోజు మీ ఆయన వంటలు తిని
అంతేలేమ్మా, సంవత్సరం అంతా వండి పెట్టే కూతురు వంట కాదు కానీ ఒకసారి ఏదో చేస్తున్నాను పొయ్యి దగ్గర కూర్చున్నాడు, ఏం చేస్తాడో ఏమో.
మా అల్లుడు
మగవాళ్ళ వంట ఎట్టుంటుందో చూపిస్తా ఇప్పుడు.
అల్లం పేస్ట్
చేసే వంటలు ఈరోజు మేము టేస్ట్ చూస్తాం అన్నమాట.
అవునాక రోజు ఆడాల వంట తిని తిని బోర్ అయిపోయింది కదా.
అందుకే ఈరోజు నీ వంటలు.
అల్లం పేస్ట్
అల్లం
రెండు కలిసి వస్తాయిలే. అల్లం తెల్లగడ్డ రెండే కదా, అల్లం పేస్ట్ అంటే.
కరివేపాకు తీసుకున్నా.
కరివేపాకు తీసుకో. చెట్లు
చెట్లో
కింద కింద కిందవే అది ముదురు కొమ్మలు ఎంచుకో.
చిన్న రెమ్మలు తీసాల.
ఇది ఒకటి
ఒకటో రెండు నీ ఇష్టం.
బుజ్జిది ఒకటి
ఇప్పుడు ఈ వయసు చెట్టు కింద వస్తున్నామని
వేరే
కడుగు కడుగు.
ఫ్రెష్గా ఉంది. తక్కువ చెట్టు మీద నీళ్ళు పోసాను.
కరివేపాకు పక్కన చెట్టు కోసేదానికి ఇంతసేపు కరివేపాకు కోసేదానికి
ఫ్రెష్గా కడిగి తీసుకొచ్చా.
బాగా స్మెల్ అదిరిపోతుంది.
ఇప్పుడే ఉందాక మసాలా మొత్తం ఏమి అక్కడ టమాటా మొత్తం కర్రీ రెడీ అవుతాయి కదా చూసేదే.
తరగమంటావా ఏం? టమాటాలు అంతే పెట్టమన్నావా?
టమాటాలు తరిగేయకూడదు ఎప్పుడు, అది నార్మల్. పెద్దలు చేసేదట పిసికేసుకుంటే ఆ గుజ్జు అంత బాగుంటుంది.
అమ్మమ్మలు నానమ్మలు చేసేలాగనమాట
అప్పుడు మా బట్ట చేసేదక్క.
మీ అమ్మమ్మ.
ఆ జ్యూస్ అనేది ఇదే వదలదు,
ఏదో
కలిసిపోద్ది మొత్తం జ్యూస్ మొత్తం.
అన్నీ అన్నీ అందించేసాయి, ఉప్పు కారం పసుపు ధనియాల పొడి.
ఒక్కొక్కటి ఇస్తా ఉంటా, వేసుకో.
ఎందుకు కొంచెం అది ఉడకనే టమాటాలు ఉడక
నేను
కాదు రోహిణి, ఇది చాలా అన్యాయం కదా. నువ్వు వంట చేసేటప్పుడేమో గ్యాస్ మీద చేసేది, మా ఇల్లుడి దగ్గర ఏమో పొయ్యి మీద చేపించేది.
అక్క పొయ్యి మీద చేస్తేనే బాగుంటుంది అక్క.
పొయ్యి మీద అందుకనే నేనేం చేయమని చెప్పాలా, పొయ్యి మీద చేసేదే
అవునా?
గ్యాస్ మీద వండుకుంటే ఆ టేస్ట్ అది బాగుండదు, పొయ్యి మీద బాగుంటుంది.
కంట్లో పడుతుందేమో కారం.
నీకు కారం తక్కువ కారం ఎక్కువ నీకక్క?
వేయి.
నువ్వు ఎలా చేస్తే అలాగంతే, ఛాన్స్ నీదే.
ఈరోజు నీ చాయిస్,
ఎలా ఎక్కువ వేసినా తక్కువ వేసినా అంత తినడమే.
నీ చాయిస్ ఈరోజు.
ఎంత కారం ఉండదు లేక సరిపోద్ది.
ఏమి రాండి ఇటు ఇద్దరు. మీ నాన్న వాడు చేసే వంటని అబ్బా కలర్ఫుల్గా అందరు నాయన.
ప్రాంత ఉప్పు ఆడబడ్డామా
వస్తుందండి. ఏడ ఉన్నాయి అన్నీ తెచ్చిపెట్టినాను.
కూరగిన్నాను నాకు.
తంతాను, భయం పోయింది అట్లా.
ధనియాల పొడి. ఈరోజు పండగ స్పెషల్ అనిపించేయాలి చికెన్ అని చేస్తే.
ప్రభుదా
వేస్తుంది ఇంకా.
వాయిస్ రికార్డ్ అవుతుందా? ఇటువైపు నుంచి వస్తే బాగా అనిపించేదిగా.
ఆడ కలర్ టేస్ట్ ఎట్టొచ్చిందో.
Super colour.
Limit ప్లేట్లో వేసింది నేనే కదా.
చేసేది ఎవరాడా?
చేతి నుంచే వంటలు
మా నాన్న అంటది నీ కూతుర్ని పిలిస్తే.
కాదు, చేసిన వాళ్ళు టేస్ట్ చేతిని బట్టే టేస్ట్ వస్తుందని చెప్తారు.
పిలమంటావా?
ఇప్పుడు వాటర్ సరిపోద్ది, పోసుకోవాలి చూసుకొని.
కొంచెం కొంచెం
చల్లనీళ్ళు వేయకూడదు అంటారు.
ఆపున్నావా? అంతేలే. ఇదో మసాలాలు మర్చిపోతున్నాం.
ఉప్పు కొంచెం వేసేదాకా
గరం మసాలా,
చూసే
చికెన్ మసాలా.
కొంచెం కొంచెం వేస్తానా, తర్వాత కొంచెం చూసేస్తా.
మళ్ళీ ఎక్కువ అవుతుంది. సరే,
గరం మసాలా ఇంకా పడలా.
ఇప్పుడు కాదు లాస్ట్ లేదు ఉండు, దించేటప్పుడు వేయాల.
అబ్బా
ఆ ఫ్లేవర్ అంతా దానికి పట్టాలి. దీంట్లో ఉడికితే నీకు నీసు నీసు
తెలీదు కూడా తెలియడా?
కొంచెం వేయి, ఇప్పుడు కాదు లాస్ట్ లేదు. ఒక చెప్పి ఒక ఆవిరి పట్టనే.
కట్ చేసుకోవచ్చులే.
మాట్లాడుకుంటాము, కట్ చేసుకోవచ్చు.
కట్ చేసేదంత ఏంలే, మంచిగా మాట్లాడు అనుకో. కట్ చేసేది ఏంలే, 25 నిమిషాలు వచ్చినా కానీ అప్లోడ్ చేసి నీకు.
నాకు గరం మసాలాక
గరం మసాలా
ఒక 10 నిమిషాలు రెడీ అయిపోద్ది. టేస్ట్ గుమ్మగుమ్మలాడిపోద్ది చూడండి.
అయితే గిన్నె అన్నాలు వేసుకుని రెడీగా ఉంది.
అదిరి స్మెల్ అదిరిపోతుంది. ఇంకా నాపేదా? 25 నిమిషాలు.
నేను చెప్తాను నీకు అక్క, టేస్ట్
నాన్నకి ప్లేట్.
ప్లేట్ ఒకటి
చూడక ఎట్టుంటుందో అని చెప్పి అంటాను, నువ్వు చెప్పు.
ఆన్ చేసేసింది ఆల్రెడీ.
నేను కాదు టేస్ట్ చూడాల్సింది, నువ్వే టేస్ట్ చూడాలి చేసిన వాళ్ళు.
నువ్వు చూడాలక, రోజు మీ కూతురు వంట తిని తిని బోరు కదా, నువ్వు చెప్పాలి నాకు ఎట్ట చేశానని చెప్పినది.
అదిరింది టేస్ట్.
అదా తిని చూడండి అమ్మా పాప.
చేసాం ఇట్రా బాగా.
డాడీ చూడు అటు చేసాడు. మమ్మీ వంటకి డాడీ వంట తేడా చేసి
ఏముంది డాడీ?
అది మనతో అనుకుంటే
అలా
అంటే పక్క.
మా నాన్న అద్దరిపోద్ది.
చెప్పు.
మా నాన్న
సూపర్ అక్క.
అదిరింది.
ఎమ్మి.
స్మెల్ భలే వస్తుంది మమ్మీ, తొందరగా పెట్టావు.
బాగుంది చక్కగా,
ఏమనుకున్నావేంటి, మా డాడీ చేతిలో ఆ గెంటిలోనే ఉంది మా డాడీ చేతి.
అన్నీ కరెక్ట్గా సరిపోయినట్టున్నాయి, చూడడానికి చాలా బాగుంది కూడా.
అసలు స్మెల్కి ఆకలి వేసిపోతుంది
మా డాడీ నచ్చి చేసిందే.
కొందరు కొట్టించి మనం తినాలి, ఆకలేస్తుందా?
రోజు మీ అమ్మ వంట ఈ రోజు వంట చూడు ఎట్టుందో స్పెషల్.
ఎంతైనా నువ్వు చేసేలే డాడీ, నాకు తెలుసు డాడీ.
కదా. అట్టుంటది.
మా డాడీ కనిపిడు కానీ బాగా చేస్తాడు.
ఎందుకు కనబడ్డా? ఈడాలో తీస్తే కనిపిస్తాడా?
వీడే కదక్క, అట్ట కాదక్క, అంటే మా డాడీ వంట బాగా చేస్తుందని చెప్పి చెప్తుంది పాప.
కనిపిస్తున్నాడా?
మా డాడీ పైకి కనిపించాడు, చాలా బాగా చేస్తాడు అంటుంది.
అవునా? అట్ట అనుకోలే, వీడియోలో కనిపించడేమో చూద్దాం అంటే కనిపించాడా?
ఏమో వాళ్ళ డాడీ ఎప్పుడు వండి పెట్టినట్టు.
కానీ అమ్మా టేస్ట్ చేయమ్మా, టేస్ట్ నువ్వు చేయి,
ఈ మొక్కలు ఎస్ డాడీ.
తిను.
ఇదిగో
ప్లేట్ పాప
నా ప్లేట్,
పాప అందుకని ప్లేట్.
మా నాన్న వంట చెప్పా, మా
టేస్ట్
మా నాన్న వంట.
నాన్న. నువ్వు కనిపించలేదులే, ప్లేట్ ఒక్కటే కనిపిస్తుంది, సిగ్గుపడి వల్ల నువ్వు.
తిను.
ఇదిగోండి.
సూపర్ కదా.
నువ్వు తిని చెప్పురా.
దాని ముక్క చూడండి ఎంత బాగుందో.
ఓకే.
బాగుంది.
సూపర్.
ఎమ్మీ మమ్మీ.
వేడి వేడిగా కూర చల్ల చల్లని గాల్లో తింటే భలే ఉంటుంది.
డాడీ చేసింది మమ్మీగా. అవునా?
రాత్రి వర్షం పడ్డది కదా, చాలా చల్లగా బాగుంది తింటూ ఉంటే.
ఇప్పుడు కూడా వాతావరణం అంత కూల్ కూల్గా మబ్బులు వేసుకొని ఉంది కదా.
అందుకు ఎంత వేడిగా ఉంది తింటున్నప్పుడు భలే ఉంటుంది.
చల్లటి గాల్లో వేడి వేడిగా తింటే చాలా బాగుంటది. చాలా ఫోన్లన్నీ పక్కన పడేసి ఆపేసి హ్యాపీగా ఎంజాయ్ చేసినట్టుగా ఉంది.
అవును.